ఉద్యానవన శాఖ ద్వారా మరి రైతులకు ఎలాంటి సబ్సిడీ పథకాలు అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ పథకాలపై రైతులకు ఉద్యాన శాఖ వారు అవగాహన కల్పిస్తున్నారు, ఏ ఏ పంటకు ఎంత సబ్సిడీ అందుతుంది ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి మార్కాపురం ఉద్యాన శాఖ అధికారి శ్రీ N తేజ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ముఖ్యంగా మరి మీరు రైతుకు చాలా వరకు కూడా అన్ని విధాల అటు పండ్ల తోటలు వేసేవారికి అయితేనేమి, ఇటు కూరగాయలు వేసేవారికి కూడా మీరు ఎంతో మరి సహాయ సహకారాలు అందిస్తున్నారు ప్రభుత్వం ద్వారా. ఈ ప్రభుత్వం ద్వారా రైతుకు ఏ ఏ సబ్సిడీ పథకాలు అందుబాటులో ఉన్నాయి, పండ్ల తోటలకి ఏ రకంగా మరి మీరు సహకారం అందిస్తున్నారు, అదేవిధంగా కూరగాయలకు ఏ విధంగా మీరు మరి సబ్సిడీలు అందిస్తున్నారు?
ఉద్యాన శాఖ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం వారు ముఖ్యంగా మూడు పథకాల ద్వారా రైతులకి ప్రోత్సాహకాలు అందించడం జరుగుతుంది. సమీకృత ఉద్యాన అభివృద్ధి మిషన్ మరియు రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, ఇంకా రాష్ట్ర ప్రణాళిక అంటే ఎంఐడిహెచ్, ఆర్కేవీవై, స్టేట్ ప్లాన్, ఈ మూడు పథకాల ద్వారా రైతులకి పండ్లు కానీ కూరగాయలు కానీ పూల సాగును ప్రోత్సహించడానికి సబ్సిడీలు అందించడం జరుగుతుంది. మనం పండ్ల తోటలు చూసుకున్నట్లయితే పండ్ల తోటల విస్తరణ పథకం, ఈ పథకం ద్వారా మార్కాపురం డివిజన్ పరిధిలో ముఖ్యంగా దానిమ్మ, జామ, బత్తాయి, బొప్పాయి, టిష్యూ కల్చర్ అరటి వంటి పంటలకు కొత్తగా వేసుకునే రైతులకు సబ్సిడీలు అందించడం జరుగుతుంది. మన ప్రాంతానికి దానిమ్మ వేసుకునే రైతులకు ఒక హెక్టార్కి ఇరవై ఆరు వేల ఆరు వందలు, జామ సాగు చేయు రైతులకి ఒక హెక్టార్కి ఇరవై తొమ్మిది వేల మూడు వందలు, బత్తాయికి ఒక హెక్టార్కి పదహారు వేలు, బొప్పాయికి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు, టిష్యూ కల్చర్ అరటి సాగు చేయు రైతులకి ఒక హెక్టార్కి నలభై వేల తొమ్మిది వందలు సబ్సిడీ అందించడం జరుగుతుంది. దానిమ్మ, జామ, బత్తాయి వంటి పంటలకు మూడు సంవత్సరాల్లో ఇవి అందించడం జరుగుతుంది. మనకి ఐదు ఎకరాల పైన విస్తీర్ణం ఉన్న రైతులు కూడా వీటికి అర్హులు. ఎన్ఆర్ఈజిఎస్ పథకంలో అయితే ఐదు ఎకరాలు తక్కువ ఉంటేనే, తక్కువ ఉండి జాబ్ కార్డు ఉన్న వాళ్ళు అర్హులు. ఉద్యాన శాఖ ద్వారా ఐదు ఎకరాల పైన ఉన్న రైతులు కూడా సబ్సిడీ పొందడానికి అర్హులు. కాకపోతే రైతు పేరు మీద పొలం ఉండాలి, తప్పనిసరిగా డ్రిప్ ఇరిగేషన్ అమర్చుకొని ఉండాలి.
సార్ తేజ గారు, మరి కూరగాయల సాగుకు కూడా మీరు చాలా వరకు కూడా పందిర్లకు ఇలాంటి వాటికి ఏర్పాటు చేసుకోవడానికి మీరు అనేక రకాలుగా సహకారం అందిస్తున్నారు. కూరగాయలకు మీ శాఖ ద్వారా ఎటువంటి సబ్సిడీ పథకాలు అందుబాటులో ఉన్నాయంటారు?
మా శాఖ ద్వారా హైబ్రిడ్ కూరగాయల సాగుని ప్రోత్సహించడానికి టమోటా, బెండ, వంగ వంటి కూరగాయలను సాగు చేసుకునే రైతులకు ఒక హెక్టారుకు ఇరవై వేలు చొప్పున సబ్సిడీ అందించడం జరుగుతుంది. కూరగాయలే కాదండి, పూల సాగు కూడా బంతి, లిల్లీ, మల్లె, కనకాంబరం వంటి పూలు సాగు చేసే రైతులకు కూడా ఒక హెక్టారుకు పదహారు వేలు చొప్పున సబ్సిడీ అందించడం జరుగుతుందండి. ఇదే కాకుండా కూరగాయలు సాగు చేసుకుంటానికి శాశ్వత పందిర్ల నిర్మాణం కొరకు కూడా సబ్సిడీలు అందించడం జరుగుతుందండి. వీటి మీద తీగజాతి కూరగాయలైనటువంటి దొండ, కాకర, బీర, పొట్ల వంటి కూరగాయల్ని సాగు చేసుకోవచ్చు. శాశ్వత పందిర్లు అనేది మార్కాపురము, ఇది పశ్చిమ ప్రాంతంలో చాలా ఉపయోగం అండి రైతులకు. ఎందుకంటే ఈ పందిరి నిర్మించుకొని స్టోన్ పోల్స్ పైన జిఐ వైర్తో పందిరి నిర్మించుకుంటారు రైతు. నిర్మించుకొని దాని మీద ఈ ఈ తీగజాతి కూరగాయల్ని సాగు చేపట్టడం వల్ల ఏమవుతుందంటే పూత బాగా వచ్చి గాలి బాగా ఆడటం వల్ల మొక్కలకి పూత బాగా వచ్చి దిగుబడి ముప్పై నుంచి నలభై శాతం పెంచుకునే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా లేబరు బాగా తగ్గించుకోవచ్చండి. ప్రస్తుతం లేబర్ సమస్య బాగా ఉంది. నలుగురితో అయ్యే పని ఇద్దరితో నిల్చొని కోయచ్చు, ఆరు అడుగులు ఎత్తుంటుంది కాబట్టి పందిరి. అంతేకాకుండా కూరగాయలు నేలకి తగలవు కాబట్టి పందిరి మీద ఉంటాయి కాబట్టి చాలా నాణ్యత నాణ్యమైన కూరగాయల్ని దిగుబడి చేయొచ్చు అనమాట. ఇదే కాకుండా చీడపీడలు సమస్య కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే గాలి బాగా ఆడటం వల్ల ఆ సమస్య ఉండదు. ఇంకా స్ప్రేయింగ్ ఇట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా సులభతరంగా ఉంటుంది. ఒక ఎకరాకి రైతుకి జనరల్ కేటగిరీ అంటే ఓసీ బీసీ కేటగిరీ రైతులకైతే ఒక ఎకరాకి లక్ష రూపాయల సబ్సిడీ అందించడం జరుగుతుందండి, అంటే యాభై శాతం. అదే ఎస్సీ ఎస్టీ రైతుకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అంటే లక్షన్నర సబ్సిడీ అందించడం జరుగుతుందండి. పెట్టుబడి ఒక ఎకరాకి రెండు లక్షల అవుతుందండి. ఒక రైతుకి గరిష్టంగా రెండున్నర ఎకరా వరకు మనం ఈ శాశ్వత పందిరి నిర్మాణానికి సబ్సిడీ అందించవచ్చండి.
సార్ తేజ గారు, మరి చాలామంది ఇటీవల కాలంలో వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో ఈ బత్తాయి తోటలను పెంచడం, వాటిని పోషించడం చాలా వరకు కూడా భారంగా భావించి వాటిని కొట్టివేయడం కూడా జరుగుతూ ఉంది. కొంతమంది అరకొర నీటితోటి మరి వాటిని బ్రతికించుకున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. బత్తాయిలో నీటి కొరత ఉన్నా కూడా ఈ పంటను సాగు చేస్తున్న రైతులకు మీరు ఎలాంటి ప్రోత్సాహాలు అందిస్తున్నారు?
ఈ ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వర్షాలు సరిగా లేక ఎండాకాలంలో బత్తాయి చెట్లని తీసేయడం జరిగిందండి. కొన్ని వందల ఎకరాలు అట్లా తీసేయడం జరిగింది. ఈ కరువు పరిస్థితుల్లో ముఖ్యంగా ఉద్యాన రైతులకి మేము ఇచ్చే సలహా ఏంటంటే, ఈ పండ్ల తోటలను సంరక్షించుకుంటానికి ఫారం పాండ్స్, రైతువారి నీటి కుంటల్ని నిర్మించుకోమని చెప్తున్నామండి. ఈ ఫామ్ పాండ్స్ మిషనరీ ద్వారా తవ్వుకోవచ్చు, జేసీబీ ద్వారా తవ్వుకొని పైన ప్లాస్టిక్ లైనింగ్ షీట్ వేసుకుంటారు. దీంట్లో ఒక స్టాండర్డ్ సైజ్ వచ్చేసి ఇరవై మీటర్ల పొడుగు, ఇరవై మీటర్ల ఎడల్పు, లోతు మూడు మీటర్లు అండి. ఈ సైజు దాంట్లో దాదాపు పన్నెండు లక్షల లీటర్ల నీళ్లు పడ పడతాయి. రైతులు ఈ ఫామ్ పాండ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా బత్తాయి తోటలో ఉన్నవారు ఈ ఫామ్ పాండ్ నిర్మించుకున్నట్లయితే, నిర్మించుకోవటమే కాకుండా దాన్ని డ్రిప్పుతో డ్రిప్తో ఇంటిగ్రేట్ చేసుకోవాలి. ఆ ఫామ్ పాండ్లో నీరుని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించుకోవాలన్నమాట. తద్వారా ఏమైందంటే లైఫ్ సేవింగ్ ఇరిగేషన్స్ కూడా ఎక్కువ నీరు పట్టదు. బాగా కరువు ఉండి బోర్లో నీరు తగ్గిపోయిన సమయంలో ఎండాకాలంలో ట్యాంకర్ ద్వారా ఈ ఫామ్ పాండ్లోకి నీరు పెట్టుకొని డ్రిప్ ద్వారా బత్తాయి తోటల్ని సంరక్షించుకోవచ్చు అని రైతులకి తప్పకుండా ఈ ఫామ్ పాండ్స్ నిర్మించుకుంటానికి మేము సబ్సిడీలు అందిస్తున్నామండి. ఒక రైతుకి గరిష్టంగా జనరల్ కేటగిరీ అయితే డెబ్బై ఐదు వేలు సబ్సిడీ, అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీ రైతుకైతే ఒక లక్ష పదకొండు వేల ఐదు వందలు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ అందించడం జరుగుతుందండి. ఇదే కాకుండా రైతుని వేరే పంటల వైపు వెళ్ళమని చెప్తున్నాము. అంటే బత్తాయి తోటలు ఒక నెల రోజులు నీళ్లు లేనట్లయితే చనిపోయే అవకాశం ఉంది కాబట్టి మన ప్రాంతానికి బోర్ వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి దానిమ్మ కానీ, సీతాఫలం కానీ, అల్లా నేరేడు పంటలు కానీ ఇట్లాంటివి వేసుకోమని రైతులకు సలహా ఇస్తున్నాము. ఒక సంవత్సరం మొదటి సంవత్సరం సంరక్షించుకుంటే చాలా, ఆ తర్వాత నుంచి అవి బాగా బతుకుతాయి. కరువు పరిస్థితుల్లో కూడా అవి చావు. ఇంతేకాకుండా రైతుల్ని తప్పనిసరిగా డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోమని చెప్తున్నాం. పండ్ల తోటలు ఉన్న వారికి ప్రభుత్వం వారు జనరల్ కేటగిరీ వారికి తొంభై శాతం రాయితీ అందించడం జరుగుతుంది డ్రిప్ పెట్టుకుంటానికి. అలాగే ఎస్సీ ఎస్టీలకి వంద శాతం రాయితీలు అందించడం జరుగుతుంది. పది ఎకరాలు లోపల ఉన్న రైతుకి సపరేట్గా భార్యాభర్తలకి పుస్తకాలు ఉన్నా కానీ పది ఎకరాల వరకు తొంభై శాతం సబ్సిడీలు అందించడం జరుగుతుందండి. డ్రిప్ డ్రిప్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నీటి వినియోగ సామర్థ్యత గణనీయంగా పెంచుకోవచ్చు. నీరే కాదు, రిస్క్ ఉండదండి రైతులకి. కరెంట్ వచ్చినప్పుడు వెళ్ళి నీళ్లు పట్టడానికి ఇబ్బందులు ఉంటాయి. రిస్క్ లేకుండా స్విచ్ ఆన్ చేసుకుంటే అన్ని మొక్కలకి ఒకేసారి నీరు అందించుకునే అవకాశం ఉంటుంది. లేబర్ తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఎరువుల్ని కూడా నీటిలో కరిగే ఎరువుల్ని డ్రిప్ ద్వారా అందించుకోవటం వల్ల పెట్టుబడి కూడా తగ్గించుకొని దిగుబడులు పెంచుకునే అవకాశం ఉంది. మన ప్రాంతానికి బాగా అవగాహన కల్పించాం. రైతులు ఇప్పుడు వాలంటరీగా వచ్చి డ్రిప్ ప్రతి రైతు పెట్టుకుంటున్నాడు. డ్రిప్ వల్ల చాలా ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే ఒక ఎకరాకి పారిచ్చే నీటిని రెండున్నర నుంచి మూడు ఎకరాల దాకా పారించచ్చండి. కాలువలు తవ్వుకుంటానికి కానీ లేబర్ అసలు పూర్తిగా అవసరం ఉండదు. అంతేకాకుండా కలుపు కూడా ఎక్కువ రాదు, కలుపు దాదాపు నివారించవచ్చు. తద్వారా ఖర్చుల్ని తగ్గించుకోవచ్చు. నీటిని చాలా జాగ్రత్తగా వాడుకోవచ్చండి. మొక్కకి కూడా వేరు వ్యవస్థ దగ్గర సమపాలలో నీరు గాలి అందటం వల్ల, అంటే నీరు మనం ఎక్కువగా ఇవ్వము, అవసరమైనంత వరకే ఇస్తాం డ్రిప్ ద్వారా. దానివల్ల ఏమవుతుందంటే వేరు వ్యవస్థ ఆరోగ్యవంతంగా పెరిగి తొందరగా మొక్క ఎదుగుదల వచ్చి బాగా దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నీరుని పారించం కాబట్టి వేరుకుళ్ళు ఇటువంటి తెగుళ్ళు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఆశించే అవకాశం ఉండదు. కాబట్టి అన్ని విధాలుగా ఈ డ్రిప్ అనేది చాలా ఉపయోగం అండి. రైతులు తప్పనిసరిగా ఈ డ్రిప్ అమర్చుకోవాలి. ఇంతేకాకుండా లాస్ట్ ఇయర్ లేటెస్ట్గా ఒక ప్రొడక్ట్ మన గవర్నమెంట్ వారు జీబా అని ఒక పొడి ముందు రైతులకి తొంభై శాతం సబ్సిడీలు అందించడం జరిగిందండి. ఈ జీవా పొడి అనేది మామూలుగా ఐదు కేజీల ప్యాకెట్ వచ్చి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలది రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు నైంటీ పర్సెంట్ సబ్సిడీ అందించడం జరిగింది. ఈ పొడి స్టార్చ్ బేస్డ్ ప్రొడక్ట్ అండి. ఇది మొక్కల యొక్క వేరు వ్యవస్థ ప్రాంతంలో కనుక మనం అంటే ఒక చిన్న గాడి తీసి పాదిలో కొంత పొడి ఒక యాభై గ్రాములు అట్లా వేసేసి పెట్టినట్టయితే ఈ పొడి నీటిని పీల్చుకొని మొక్క కరువు పరిస్థితుల్లో కూడా ఒక పదిహేను ఇరవై రోజులు నీటిని అందించకపోయినా కానీ నిదానంగా ఈ పొడి వేరు వ్యవస్థకి నీరు అందించి మొక్కల్ని కాపాడుతుందండి. ఈ పొడి వాడిన వారు కూడా ఇంకా మళ్ళీ తీసుకుంటామని కూడా రైతులు వస్తున్నారు. ఈ సంవత్సరం దీన్ని ఎనభై శాతం రాయితీలో అందించడం జరుగుతుందండి రైతులకి.
ముఖ్యంగా మిరపలో చాలా వరకు కూడా విపరీతంగా ఎరువులు వాడుతున్నారు. ఒక ఎకరానికి వచ్చేసి ఒక్కొక్క రైతు ముప్పై ముప్పై ఐదు బ్యాగులు వాడిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఎట్లా వాడుకుంటే ఈ మిరపలో మంచి దిగుబడులు తీసుకునే దానికి అవకాశం ఉందంటారు? అటు నేల తల్లి ఆరోగ్యం చెడిపోకుండా రైతు పెట్టుబడి కూడా తగ్గించుకునే దానికి ఎలాంటి మార్గాలలో పోతే మంచిదంటారు?
ఇది కొంతమంది రైతులు ఎక్కువ ఎరువు వాడటం వల్ల ఎక్కువ దిగుబడి వస్తుంది అని చెప్పేసి అపోహలో ఉన్నారండి. నిజానికి ఎరువుల మోతాదు కావాల్సిన దానికన్నా మించి వాడినట్లయితే దిగుబడి పెరగటం అటుంచి ఇంకా దిగుబడి తగ్గే అవకాశం ఉంది. మనం ఎంత ఎరువు వాడామనేది కాదు, మనం ఎంత తక్కువ వాడి ఎక్కువ దిగుబడి పొందామనేది చాలా ముఖ్యము. ఈ విషయంలో రైతులకి అవగాహన కల్పిస్తున్నామండి, ట్రైనింగ్స్ ఇట్లాంటివి కండక్ట్ చేసి. ముందుగా రైతులు తప్పనిసరిగా మే నెలలో సాయిల్ టెస్టింగ్ చేస్తారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు. తప్పనిసరిగా సాయిల్ టెస్టింగ్ చేయించుకొని సాయిల్ టెస్ట్లో మనకి మెయిన్గా ఎన్పికే ఈ మూడు ఎంతెంత పాలలో ఉంది, ఆర్గానిక్ ఎరువులు ఎంత పాలలో ఉంది అనేది ఈ సాయిల్ టెస్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. తద్వారా మనము యూరియా, పొటాష్, ఫాస్ఫరస్ ఈ మూడు ఎంత ఎంత వేసుకోవాలనేది మా దగ్గరికి వచ్చినట్లయితే మేము సిఫార్సు చేస్తాము. మనకి మిరపలో చూసుకున్నట్లయితే ముప్పై బ్యాగులు అవసరం లేదండి. గట్టిగా చూసుకుంటే ఏడు నుంచి ఎనిమిది బ్యాగులు ఎరువులు వాడుకోవాలి. అది అందులో కూడా urea, single super phosphate, M O P muriate of potash సమపాలలో వాడినట్లయితే ఈ ఎస్ఎస్పి అనేది ఆఖరి దుక్కిలో వేసుకుంటే సరిపోతుందండి, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. అది నిదానంగా మొక్కకి చివరిదాకా అందిద్ది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఫాస్ఫరస్ అండి, భాస్వరం. ఈ ఎస్ఎస్పిలో కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్ కూడా ఉంటాయి. ఇందులో ఒక్క ఫాస్ఫరసే కాదు, వేరే ఇవి కూడా ఉంటాయి. కాబట్టి సింగిల్ సూపర్ ఫాస్ఫేటే వాడుకోవటం మంచిది. ఇంకా చూసుకున్నట్లయితే యూరియా కానీ muriate of potash, white potash, sulphate of potash అని ఉంటుందండి, వైట్ పొటాష్ అంటారు.
ఇవి రెండు చక్కగా నీటిలో కలుగుతాయి. వీటిల్ని డ్రిప్ ద్వారా కనుక అందించుకున్నట్లయితే మనకి తక్కువ బ్యాగులతోనే, తక్కువ ఎరువు మోతాదుతోనే మనము ఎక్కువ దిగుబడి పొందే అవకాశం ఉంటుందండి. కొంతమంది రైతులు సూటి ఎరువులు కాకుండా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఇట్లాంటివి వాడతారు. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా తీసుకున్నట్లయితే అందులో ఎన్ ఉంటుంది, పి ఉంటుంది, అంటే యూరియా ఫాస్ఫరస్ ఉంటుంది, అంతేగాని పొటాష్ ఉండదు. ఇది వేసాం కదా అనుకుంటారు, వారికి అవగాహన లేక ఆ పొటాష్ అనేది వేరు వ్యవస్థ డెవలప్ అవటానికి కానీ, పూత ఎక్కువ రావటం, దిగుబడి ఎక్కువ రావటానికి కానీ అవసరం ఉంటుంది. అలా పొటాష్ వేయటం తగ్గిస్తారు. అట్లా కాకుండా ప్రతిరోజు తప్పనిసరిగా urea, single super phosphate, muriate of potash లేదా సల్ఫేట్ ఆఫ్ పొటాష్ వాడుకున్నట్లయితే అన్ని ఎరువులు సమపాలల్లో అందించినట్లు అవుతారు. ఇంతేకాకుండా దుక్కిలో పశువుల ఎరువు వేసుకోవాలి, కనీసం పది టన్నులు వేసుకోవాలి. ఈ పశువుల ఎరువులో బాగా చివికిన పశువుల ఎరువులో మనకి మైక్రో న్యూట్రియన్స్ కూడా అందుతాయి. Zinc, boron, iron, manganese, magnesium ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పశువుల ఎరువు, యూరియా, ఎస్ఎస్పి, ఎంఓపి అన్నిటినీ వాడుకోవాలని మేము తెలియజేస్తున్నాము. అంతేకాకుండా పశువుల ఎరువు ఎక్కువ వాడినట్లయితే భూమిలో నీటిని నిల్వ చేసే సామర్థ్యం బాగుంటుంది, మొక్కలు బాగా ఆరోగ్యవంతంగా పెరుగుతాయి.
ఈ రక్షణాత్మక సాగుకు అంటే షేడ్ నెట్ల ఏర్పాటుకు చాలా వరకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎలాంటి సాగు చేస్తే పంటకు చీడపీడలు రాకుండా రక్షణాత్మక సాగు చేసుకునేదానికి అవకాశం ఉందంటారు?
మన ప్రాంతంలో గత రెండు సంవత్సరాల నుంచి రైతులు నారు పెంచుకుంటానికి షేడ్ నెట్ హౌస్లు సబ్సిడీ ద్వారా తీసుకోవడం జరిగిందండి. మనకి రక్షణాత్మక సాగులో షేడ్ నెట్ హౌస్లు, పాలీ హౌస్లు, మల్చింగ్ షీట్స్ ఇట్లాంటివి అందించడం జరుగుతుంది ఈ పథకం కింద. మనకు షేడ్ నెట్ హౌస్ చూసుకున్నట్లయితే మనకి ఆరోగ్యవంతమైన నారుని గనక ఉత్పత్తి చేయాలనుకుంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక రైతుకి గరిష్టంగా ఒక ఎకరాకి సబ్సిడీ అందించవచ్చండి. యాభై శాతం రాయితీ మీద జనరల్ కేటగిరీ వారికి అందించడం జరుగుతుంది. అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీ రైతులకైతే డెబ్బై ఐదు శాతం రాయితీ మీద అందించవచ్చు. దీంట్లో ముఖ్యంగా ఈ ప్రాంతంలో జూన్ జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు నారుని ఉత్పత్తి చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే నారు టైంలోనే ఈ దోమ ఇట్లాంటి పురుగు వల్ల ఏమవుతుందంటే వైరస్ అనేది వ్యాప్తి చెందే అవకాశం ఉంది. నారు టైంలో దోమ అనే దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి ఈ షేడ్ నెట్ హౌస్లు బాగా ఉపయోగపడతాయండి. ఈ నారు అయిపోయిన తర్వాత అక్టోబర్ నుంచి అధిక విలువ గల కూరగాయలైనటువంటి క్యాప్సికమ్ కానీ, బ్రిటిష్ కుకుంబర్, యూరోపియన్ కుకుంబర్ కానీ, ఇంకా పూల సాగు క్రైజాంతిమం, ఇటువంటి వాటిని, రోజెస్ కానీ ఇటువంటి వాటిని సాగు చేసుకుంటానికి అవకాశం ఉంటుందండి. వీటిని కూరగాయల సాగు కూడా సబ్సిడీ అందించడం జరుగుతుంది. కూరగాయల సాగు కానీ పూల సాగుని కానీ, కూరగాయల సాగు ఒకసారి పూల సాగుకి ఆ రైతుకి సబ్సిడీ అందించడం జరుగుతుందండి.
సార్, ముఖ్యంగా మరి పండ్లు కానీ కూరగాయలు కానీ కోసిన తర్వాత ఎండకు చాలా వరకు కూడా మరి నాణ్యత చెడిపోయే అవకాశం ఉంది. కోత అనంతరం ఎలాంటి సహాయాన్ని మీరు రైతులకు అందిస్తున్నారు?
మనకి ముఖ్యంగా కోత అనంతరము ఒక రైతు కనీసం ఒక ఐదు ఎకరాల పైన ఉన్న రైతుకైతే ప్యాక్ హౌస్ అనేది ఒకటి బాగా ఉపయోగపడుతుందండి. ఈ ప్యాకింగ్ హౌస్ అనేది ఇరవై అడుగులు ఎడల్పు, ముప్పై అడుగులు పొడుగు విస్తీర్ణంలో ఉంటుందండి. Six hundred square feet. దీనికి ఒక రైతుకి రెండు లక్షల రూపాయల సబ్సిడీ అందించడం జరుగుతుందండి, యాభై శాతం జనరల్ కేటగిరీ అయితే. అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి డెబ్బై ఐదు శాతం అంటే మూడు లక్షల సబ్సిడీ అందించడం జరుగుతుందండి. ఎస్టిమేషన్ వచ్చేసి నాలుగు లక్షలు అవుతుందండి. ఈ ప్యాక్ హౌస్లో కోత అనంతరం కార్యక్రమాలు అనేటువంటి వాషింగ్ కానీ, గ్రేడింగ్ కానీ, ప్యాకింగ్ కానీ సమర్థవంతంగా నిర్వహించుకుంటానికి అన్నీ ఉంటాయండి. అందులో వేయింగ్ మిషన్ కానీ, గ్రేడింగ్ టేబుల్ కానీ, వాషింగ్ టబ్స్ కానీ, ఇంకా ప్లాస్టిక్ క్రేట్స్ ఇవన్నీ ఉంటాయండి. ఇదే కాకుండా కూరగాయలు సాగు చేసే రైతులు, ముఖ్యంగా టమోటా సాగు చేసే రైతులు కోత అనంతరం ప్లాస్టిక్ బుట్టల్లో వాటిని ట్రాన్స్పోర్ట్ చేసుకుంటానికి వీలయ్యేందుకు ప్లాస్టిక్ బుట్టల్ని కూడా యాభై శాతం రాయితీతో అందించడం జరుగుతుందండి. ఇప్పుడు ప్యాక్ హౌస్ చూసుకున్నట్లయితే ఇది ఫైవ్ ఏకర్స్ పైన ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. కోసిన వెంటనే కనుక ఎండలో పెట్టినట్టయితే అవి కూరగాయలైనా కానీ పండ్లు కానీ వెంటనే చెడిపోతాయి. వాటిని వెంటనే నీడ పట్టుకు తీసుకొచ్చేసి వాటిని జాగ్రత్తగా ప్యాకింగ్ చేసుకుంటానికి, గ్రేడింగ్ చేసుకుంటానికి ప్యాక్ హౌస్ చాలా ఉపయోగపడుతుందండి. తద్వారా కోత అనంతరం నష్టాన్ని నివారించుకొని గ్రేడింగ్ ద్వారా మనకి మంచి నాణ్యమైన ఉత్పత్తిని మార్కెట్కి అందించుకుంటానికి అవకాశం ఉంటుందండి.
సార్, ఈ పండ్ల తోటలకు ప్రభుత్వం ద్వారా ఎలాంటి సబ్సిడీ పథకాలు అందుతున్నాయి? అదేవిధంగా మరి మొక్కల ఎంపిక కానించి కోతల వరకు మీరు ఎలాంటి సలహాలతో రైతులను ముందుకు తీసుకెళ్తున్నారు? ఇత్యాది అంశాల గురించి చక్కటి సమాచారాన్ని రైతులకు అందించారు. నమస్కారం సార్.
నమస్కారం అండి. Thank you.